ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తబిజెపి ఎంపీ ఫస్ట్ లిస్ట్ విడుదల, అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి కూడా విజయకేతనం ఎగరవేసిన కేంద్రంలో అధికారంలోకి రావాలని బీజేపీ ఉవ్విళ్లూరుతుంది. ఆ దిశగా తీవ్ర కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో గెలుపు గుర్రాలకే ఖరారు చేసేందుకు ప్రధాని మోదీ సారథ్యంలో పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ అనగా సిఈసి నిర్వహించినటువంటి సమావేశంలో సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. గురువారం రాత్రి నుంచి శుక్రవారం తెల్లవారుజామున నాలుగింటి వరకు ఈ కమిటీలో చర్చ జరిపింది. అంటే ఈ నేపథ్యంలో ఇవాళ ఏ క్షణమైనా తొలి జాబితా విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ లిస్టులో మోదీ, కేంద్ర హోం హోంమంత్రి అమిత్ షా సహా వంద మంది పేర్లు ప్రకటించనున్నట్టు తెలుస్తుంది. చాలా మంది సిట్టింగ్ ఎంపీలకు మళ్ళీ టికెట్ దక్కనుంది. ఈ చర్చలో యూపీ, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, గుజరాత్, కేరళ, తెలంగాణలోని స్థానాలపైన దృష్టి పెట్టినట్టు సంబంధిత వర్గాల సమాచారం. తెలంగాణలో తొలి విడతలో ఎనిమిది ఎంపీ స్థానాల అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. తొలి జాబితాలో సికింద్రాబాద్ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుండి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్, మహబూబ్నగర్ నుండి డికే అరుణ, నగర్కర్నూల్ నుంచి పోతుగంటి భరత్ కుమార్, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, మల్కాజిగిరి నుంచి ఈటల రాజేందర్, మెదక్ నుంచి రఘునందన్ రావు పేర్లు ఖరారు చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. శుక్రవారం మొదటి జాబితా ప్రకటించే ఛాన్స్ ఉందన్నో. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణతో పాటు మిగతా రాష్ట్రాల్లో ఏ క్షణమైనా తొలి జాబితా అయితే విడుదల చేయబోతున్నారు. మొత్తానికైతే తెలంగాణలో కూడా కొన్ని ఎంపీ స్థానాలు ఖరారైనట్లు తెలుస్తుంది. వీటిని ఫైనల్గా ఖరారు అయితే చేయబోతున్నా. ఒక రెండు పేర్లు అయితే మార్చే అవకాశాలు అయితే ఉంది.